హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి గోధుమ పిండి తోటకూరతో చాలా కమ్మగా ఉండే ఒక మంచి స్నాక్ recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చి ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాము. తర్వాత ఒక టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ, ఒక టేబుల్ స్పూన్ శనగపిండి, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక పావు టీ స్పూన్ దాకా వాము. ఈ మొత్తం మంచిగా కలిపేసుకుందాము. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లు కాగపెట్టిన వేడివేడి నూనె వేసుకుందాము. దీనివల్ల మనకి మంచి క్రిస్పీగా వస్తుందన్నమాట. ఈ మొత్తం ఒకసారి బాగా వేడిగా ఉంది కాబట్టి స్పూన్ పెట్టి కలుపుకుందామండి. తర్వాత కొంచెం కొంచెంగా నీళ్ళు యాడ్ చేసుకుంటా చపాతీ పిండిలాగా కలిపేసుకుందాము. పిండి కన్సిస్టెన్సీ మనకి గట్టిగా ఉండాలి. ఎక్కువ నీళ్ళు అయితే పట్టవండి, ఒక 3-4 టేబుల్ స్పూన్లు అయితే సరిపోతుంది. ఇలా మొత్తం మంచిగా కలిపేసుకుని మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాము. రవ్వ కూడా మనకి చక్కగా నానిపోతుందండి ఈలోగాను. దీన్ని పక్కన పెట్టుకుని మనం స్టఫింగ్ రెడీ చేసుకుందాం. దీనికి కడాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నూనె, తర్వాత ఒక అరకప్పు సన్నగా తరిగిన తోటకూర. తోటకూర వేసుకున్న తర్వాత స్టవ్ వచ్చేసి హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందామండి. అప్పుడే మనకి నీరు ఎక్కువగా రాకుండా ఉంటుంది, వచ్చింది కూడా తొందరగా మనకి ఆవిరైపోతుంది అనమాట, ఎగిరిపోతుంది. లేదంటే తోటకూర వేయగానే మనకి చాలా నీరు వస్తుందండి, అది వేగదనమాట, ఉడుకుతుంది అందులో. ఇలా హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నామంటే మనకి ఫ్రై అవుతుంది, నీరు కూడా రాకుండా ఉంటుంది. తర్వాత తురిమిన వెల్లుల్లి ఒక టేబుల్ స్పూన్ దాకా వేసుకుందాము. తోటకూర మనకి ఫ్రై అయిందండి. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ ధనియా పౌడర్, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక పావు టీ స్పూన్ దాకా మిరియాల పొడి, ఇవన్నీ మంచిగా కలుపుకుందాము. చూసారు కదా, మనకి నీరు రాకుండా చక్కగా వేగిపోయిందనమాట తోటకూర. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ దాకా చాట్ మసాలా. చాట్ మసాలా అసలు స్కిప్ చేసుకోవద్దు, టేస్ట్ చాలా బాగుంటుందండి. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక అర టీ స్పూన్ దాకా కారం వేసుకుందాము. తర్వాత ఒక టీ స్పూన్ దాకా నువ్వులు వేసుకున్నామండి. వేసి మొత్తం మంచిగా కలిపేసుకుందాం. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. అన్ని చక్కగా మనకి వేగిపోయినాయి. పక్కన పెట్టుకుందాం, పూర్తిగా చల్లారిపోవాలి. ఇప్పుడు పిండి నానుంటుందండి, చూద్దాము. పిండి చక్కగా నానిపోయిందనమాట. దీన్ని ఒకసారి మళ్ళీ మంచిగా కలిపేసుకుందాం. మనకి కన్సిస్టెన్సీ ఇలా గట్టిగానే ఉండాలండి. చపాతీ పిండి కంటే కూడా కొంచెం మనకి గట్టిగానే కలుపుకోవాలి. ఎందుకంటే పిండి మెత్తగా ఉందనుకోండి మనకి ఆ క్రిస్పీనెస్ అనేది రాదనమాట. ఇలా రెండు ఈక్వల్ పార్ట్స్గా దీన్ని డివైడ్ చేసుకుందాం. ఇప్పుడు కొంచెం పొడిపిండి వేసుకుని దీన్ని చపాతీలాగా పలుచగా రోల్ చేసుకుందామండి. చేసుకోవటం అయితే చాలా easy అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. పిల్లలు స్నాక్ బాక్స్లో కానివ్వండి, సాయంత్రం టీ టైంలో కానివ్వండి, లేదంటే ఊరికి మనకి తినాలనిపించినప్పుడు కానీ ఇలా చేసుకుని పెట్టుకున్నాం అనుకోండి, ఒక వారం దాకా ఫ్రెష్గా ఉంటాయి. చూడండి, ఇలా పలుచగా ఉంటే మనకి సరిపోతుందనమాట. అంచులు మనకి అన్ఈవెన్గా ఉన్నా కూడా పర్వాలేదు, ఎలాగో మనం రోల్ చేసుకుంటాం కాబట్టి అవేమి కట్ చేయాల్సిన అవసరం ఏమి లేదండి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఆకుకూర మిశ్రమాన్ని పెట్టేసుకుందాం. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుందాము. ఇప్పుడు దీన్ని ఒక ఎండ నుంచి రోల్ చేసుకుందామండి. ఇలా రోల్ చేసుకున్నాక లాస్ట్లో వచ్చి లైట్గా నీళ్ళైతే అప్లై చేసుకుందాము. అప్లై చేసేసి రోల్ చేసేసుకుందామండి. ఇలా రోల్ చేసుకున్నాక దీన్ని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుందాము.
అంతేనండి, అన్నీ ఇలా కట్ చేసేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక్కొక్కటిగా తీసుకుని మనం చూడండి, ఊరికే చేత్తో ఇలా ప్రెస్ చేసుకున్నామంటే సరిపోతుందనమాట. కొంచెం పలుచగా ప్రెస్ చేసుకుందాము. ఈ స్టఫింగ్‌తో పాటు తినేటప్పుడు చాలా అంటే చాలా బాగుంటుందండి. మనకి మంచి క్రిస్పీగా ఫ్రై అవుతుందనమాట. ఇంకొకటి కూడా చేసి చూద్దాము. అంతేనండి, అన్నీ ఇలా రెడీ చేసేసుకొని ప్లేట్లోకి తీసుకుందాము. అన్నీ రెడీ అయినాయండి. ఈలోగా మనం కడాయి పెట్టుకుందాము. నూనె వేసుకొని నూనె వేడెక్కుతూ ఉంటుంది. నూనె వేడెక్కిందండి. ఇప్పుడు పట్నాన్ని వేసుకుని మనం స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాము. ఎందుకంటే గోధుమ పిండి కాబట్టి మనకి వేయగానే కలర్ మారిపోతుంది, పచ్చిదనం అలానే ఉంటుందన్నమాట. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా మనకి లోపల దాకా మంచి క్రిస్పీగా ఫ్రై అవుతుంది. ఇక్కడ మనం ఒక టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకున్నామండి. పిండి కలిపేటప్పుడు ఎవరైనా వద్దు అనుకున్న వాళ్ళు ఉంటే దాన్ని స్కిప్ చేసేసుకోవచ్చు. శనగపిండి వేసుకోవటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట ఈ recipe కి. ఒకవేళ శనగపిండి పడదు అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే స్కిప్ చేసుకోవచ్చండి. ఇలా రెండు పక్కల ఎర్రగా కాల్చి తీసుకుందాం. చూసారు కదా, చక్కగా ఫ్రై అయిపోయినాయి అనమాట. మంచి క్రిస్పీగాను తీసేసుకుందామండి. ఇంకా అన్నీ ఇలానే ఫ్రై చేసుకుని తీసుకుందాము. చూసారు కదా, మంచి క్రిస్పీగా ఫ్రై అయినాయి అనమాట. చేసుకోవటం కూడా చాలా easy అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, మంచి క్రిస్పీగా అనమాట. చూసారు కదా, టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.